రిజర్వేషన్ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన మన సోదరి సోదరీమణులకు, అదే విధంగా పలమనేరు రవి అన్నకు, నా మిత్రుడు, నా సోదరుడు, ఎస్కేపీ కాలేజీలో నేను సీనియర్, ఆయన జూనియర్, ఇద్దరు ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్ యూనియన్లో కీలక పాత్ర పోషించే వాళ్ళము. ఈరోజు నా మిత్రుడు నాతో పాటు ఈ గుత్తి మండలంలో కూర్చోవడం నాకు చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు స్టూడెంట్ యూనియన్లో అందరం కలిసి పోరాటాలు చేశాం. మరి మన దాసరి కులానికి పోరాట సమితిలో ఈ రోజు నన్ను ఆహ్వానించినందుకు నా మిత్రులకి ఇంకొక పని నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన దాసరి కాలనీకి ఆ రోజు కూడా ఇదే టెంపుల్కి వచ్చి మీతో నేను మాట్లాడడం జరిగింది. అదేవిధంగా 45 రోజుల్లోనే మమ్మల్ని ఆహ్వానించి మా మాట నమ్మి మాకు మంచి మెజార్టీ ఇచ్చినారు కాబట్టి మీకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని చెప్పి ఈరోజు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మనం వ్యాపార నిమిత్తం అన్ని విలేజ్లకు, అక్కడ కర్నూలు జిల్లాకి అయితేనేముంది, ఇక్కడ అనంతపురం జిల్లా అయితేనేముంది, కర్ణాటక అయితేనేముంది, మన వ్యాపార నిమిత్తం ఎక్కడికో పోతుంటున్నారు. మనకి కర్ణాటక అయినా ఏ జిల్లాలో అయినా గుమ్మనూరు ఫ్యామిలీ అంటే ఒక మంచి పేరుంది కాబట్టి మీరు ఎక్కడ పోయినా మా అన్న గుమ్మనూరు జయరామన్న, మా తమ్ముడు గుమ్మనూరు నారాయణ అని మీకు ఏమి ఇబ్బందులు వచ్చినా మా సహాయ సహకారాలు తీసుకుంటారని మీకు నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా దాసరి పోరాటాల సమితిలో ముఖ్యమైన విషయాలు, కొన్ని విషయాలు సీనన్న అయితేనేమి, రవి అన్న అయితేనేమి చెప్పడం జరిగింది. ఇప్పుడు మన పిల్లల్ని ఇక్కడ వదిలి మనం వ్యాపార నిమిత్తం వేరే విలేజ్లో పోతుంటాం కాబట్టి పిల్లల్ని కూడా మన వెంట తీసుకుపోతూ ఆ పిల్లల చదువుల్ని మన చేతులారా మనమే నాశనం చేసుకోవడం జరుగుతుంది. కానీ ఆ నాశనం చేసుకునేకి మీకు ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉండలేరు కాబట్టి, వాళ్ళకి స్థానికంగా ఉంచి పోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి, అదే విధంగా మన జయరామన్న దృష్టికి నేను తీసుకొని పోయి, అన్న గురుకులంలో కానీ మోడల్ స్కూల్లో కానీ ఎక్కడైనా మన దాసరి కులానికి మన సీనా చెప్పినట్లు ఒక 10% రిజర్వేషన్ కేటాయిస్తే వాళ్ళు చదువుకునే మంచి అవకాశం ఉంటుందని చెప్పి నేను కూడా జయరామన్న దృష్టికి తీసుకుపోతా.
జయరామన్న దృష్టికి ఇదే కాదు, మీకు ఏ విషయాల్లోనైనా తోడ్పాటు ఉంటామని చెప్పి ఈరోజు రవికి కూడా మా అన్న జయరామన్న బాగా పరిచయము. పోయిన తూరు వాల్మీకి అక్కడ గవర్నమెంట్ నిర్వహించిన కార్యక్రమంలో పలమనేరులో కూడా రవి కూడా మా అన్నతో కూడా కలవడం జరిగింది. కాబట్టి మనకి మంచి సంబంధాలు ఉన్నాయి ఇక్కడికి. మన దాసరి కులస్తులు అంటేనే, దాసరి కులస్తులు అంటేనే మనకి మా ఊర్లో దాసరి వాళ్ళు కూడా, మన బోయోల్లో కూడా దాసరి అనేది ఉంది మనకి. దాసప్ప అనేది, దాసరి అనేది అంటే మేము వాళ్ళని మా మేనమామలుగా మేము పోలుస్తుంటాం వాళ్ళని, మా ఊర్లో దాసరి వాళ్ళని. ఇక్కడ కూడా మన దాసరి కులస్తులు అందరూ మా అక్క చెల్లెమ్మలు వాళ్ళైతే వాళ్ళందరూ కూడా మా మేనమామలుగా, మా బావ బామర్దులుగా పోలుస్తూ మీకు ఏ సమస్య వచ్చినా ఎక్కడ పోయినా కానీ మా గుమ్మనూరు ఫ్యామిలీ ఉంటుందని మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఏ విషయం వచ్చినా ఈ మన నియోజకవర్గంలో, మన మండలంలో మన దాసరి సంఘానికి సంబంధించిన మన అన్న ఉంటాడు కాబట్టి మీరు అన్న దృష్టికి తీసుకొని వస్తే మీకు ఎప్పటికీ నేను అందుబాటులో ఉంటానని మీకు అందరికీ తెలిసే. ఏ రోజైతే ఎలక్షన్లో మన అన్న టికెట్ డిక్లేర్ అయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీ ప్రేమ ఆప్యాయతల మధ్యలోనే నేను తిరుగుతూ ఉన్నానని చెప్పి మీకు అందరికీ కూడా తెలిసే. అందుకోసము నారాయణన్ని జయరామన్నని మాట్లాడాలంటే ఎట్లా అని అనుకోద్దండి. ఆ రోజు ఇక్కడికే వచ్చి మాట్లాడినా, ఈ రోజు కూడా మీ మధ్యలోకి వచ్చే మాట్లాడినా. మీ సమస్యలు ఏమున్నా మీరు నా దగ్గర రావాల్సిన పనిలే, ఒక మాట అన్న దగ్గర చెప్పేయండి, నేను మీ దగ్గరికే వచ్చి మీ సమస్యను పరిష్కారం చేస్తానని చెప్పి నేను అందరికీ మనవి చేసుకుంటున్నా. నన్ను ఒక్క రాజకీయ నాయకుడిగా చూడొద్దండి, మీకు అక్క తమ్ముళ్ళకి సోదరుడిగా చూడండి, మన బావ బామర్దులకి ఒక బామర్దిగా చూడండి. మీరు చూసి నా సేవని మీరు ఉపయోగించుకుంటారని నేను మనవి చేసుకుంటూ ముగించుకుంటున్నానన్న.